ఒక్కసారి మైక్లో సైడ్ జరగని చెప్పు. దూరం ఇతర సార్.
దయచేసి ఎవరు కూడా సౌండ్ చేయొద్దంట, దయచేసి ఎవరు విజిల్ వేయద్దండి. గేట్ చేస్తే నా మీదకి ఇటు సార్. ఇంకా అదే విజిల్ కొట్టరు దయచేసి. అదే
యాదవ్ లాస్ట్ వరకు బాగా అయింది. మరి మంది కొట్లాడతారు కట్టే లైట్ చెప్పు ఎక్కువ గడ్డ
బాధ బాధ అదే. నేను ఇప్పుడు సౌండ్ చేయనీకి లేదు, ఆ మీదకి వస్తుంది.
లాస్ట్ ఒక ఇంకా రెండు ఐదు నడుస్తున్నాయి. ఇంకా నీకు మనకు మర్యాద ఇచ్చేది చాలు, వద్దు చాలు.
కట్టనే కట్టనే కట్టనే.
ఎవరు సౌండ్ చేద్దాం అంతే అక్కడ చెప్పు. దయచేసి మీ ఊర్లో సౌండ్ చేయడం మంచిగా చెప్పు అంతే. నువ్వు ఒకరు చెప్పారు, నువ్వు ఒకరు చెప్పు.
మైక్ సౌండ్ చేస్తే ఇబ్బంది ఉంది, అదే అందుకోసం.
అది పడుతుందా?
సన్నగా ఎగరలేదా మైక్ సౌండ్కి
వెనక బండ్లు జరిగినాయి ముందరికి కడుతున్నారు కదా,
తీసేస్తుంది దాన్ని. అది కట్టిన చాలు కానీ అది ఎంత ముందుకు వచ్చింది తీసేస్తా.
టైమింగ్ స్టార్ట్ కాలే కదా.
టైం స్టార్ట్ అయ్యలేదు. ఒక పారైతే వెనక కట్ట
అన్న ఎద్దు కట్టారు, దయచేసి మిగతా వాళ్ళందరూ సైడ్ పోండి.
ఏమనుకోవద్దు, కొంచెం ఉండు. మనమే
తగిలిపో నారాజన.
కానీ ఏమి ఇన్ని జాగ్రత్త మందిని జాగ్రత్తలు కట్టుకుంటే ఏమో ఊర్లోకి చెప్పు. కాళ్ళు విరిస్తే ఎవరు పడదు. కాదా శివన్న ఎవరు పడదు. కుయ్యి మన అయిపోయాయి అవుట్ అయితే విడిచి పెడదాం.
లోపల వాయిస్ నిమ్మాయి మైక్ లేకపోతే నిమ్మాయి లోపల.
కాదు.
చెప్తలేం కానీ.